సక్సెస్ స్టోరీస్ ఎక్కడున్నా కానీ షేర్ చేసుకుంటున్నాం కదండి. అలాంటి మంచి సక్సెస్ స్టోరీ షేర్ చేస్తాను మీకు. ఒరిస్సా అనగానే మనం కాస్త చీప్గా చూస్తాం, ఎందుకంటే మీకు తెలుసు వాళ్ళు దేశమంతా కూడా వెళ్ళి పాపం ఆ పనుల కోసం పొట్టకూటి కోసం కష్టపడుతూ ఉంటారు కదా. అదే ఒరిస్సా నుంచి ఒక సక్సెస్ స్టోరీ షేర్ చేస్తానండి. సక్సెస్ అంటే కోట్లు లక్షలు సంపాదిస్తున్నాడని కాదు, ఉన్న దాంట్లోనే ఉన్న ఆ ఎకరం పొలంలోనే డబుల్ సంపాదిస్తున్న వాళ్ళ సక్సెస్ స్టోరీస్ మీకు ఇక్కడ ఉపయోగపడతాయని. మామూలుగా అయితే బయటికి వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి అవన్నీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాను, కానీ ఆ అవకాశం అన్నిసార్లు రాదు కాబట్టి ఏ ఇన్స్టాగ్రామ్ లైవ్ ద్వారానో అటుపక్క రైతులతో మాట్లాడిస్తున్నాను. నిన్న మునగ సాగు చేస్తున్న మహారాష్ట్రలోని ఒక ప్రొఫెసర్ అండి, ఐఐటి ఖరగ్పూర్లో పిహెచ్డి చేసి ప్రొఫెసర్గా పనిచేస్తూ ఒక కాలేజ్ ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. ఈయనే చాలామందికి మళ్ళీ పిహెచ్డీలు కూడా ప్రదానం చేశాడు, అంటే గైడ్గా వ్యవహరించాడు అన్నట్టు. అలాంటి ఆయనతో నిన్న మాట్లాడాను, మీరు చూసే ఉంటారు. అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. మునగ ఎందుకు అని చెప్పాడండి. తన భార్య ఏ ఏ ఇబ్బందులు పడిందో చెప్పాడు, ఆర్గానిక్ ఫార్మింగ్కి వెళ్ళింది చెప్పాడు, అందులో ఉన్న ఇబ్బందులు చెప్పారు ఆయన. ఇక మునగ ఈరోజు మునగ కాయలు, మనం జనరల్గా మునగ కాయ కోసం ఆశపడతాం, అది అమ్ముకుంటే చాలు అనుకుంటాం కదా. ఆయన మాత్రం మునగ ఆకును కూడా ఏ రకంగా ఒక ప్రోడక్ట్గా డెవలప్ చేశాడు, సోలార్ డ్రయ్యర్ సొంతంగా ఎలా తయారు చేసుకున్నాడు, మనం కూడా తయారు చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. ముందు దగ్గరలో ఉన్న ఏరియాలో ఈ మునగ పౌడర్ని అలవాటు చేశాడు, తర్వాత చుట్టూ ఈరోజు దేశమంతా కూడా తన మునగ పౌడర్ వాడుతున్నారు అని చెప్పాడు కదండి. అలాంటి సక్సెస్ స్టోరీస్ అన్నీ మనకు ఉపయోగపడతాయని ఆయన త్వరలోనే ఆయన ఫామ్ కూడా చూపిస్తూ మొత్తం ఎక్విప్మెంట్ అంతా చూపిస్తూ చేస్తా అన్నాడు. త్వరలో ఇస్తాను. ఈరోజు హిరోడ్ పటేల్, ఒరిస్సా కుర్రాడు, అందరిలాంటి కుర్రాడే, తండ్రితో పాటు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. తండ్రికి ఉన్న ఆ 4 ఎకరాల పొలం మీకు తెలిసిందే, వరి బాగా అక్కడ సాగు చేస్తూ ఉంటారు. కానీ ఒరిస్సాకి తుఫాన్ల బాధ కూడా ఎక్కువ. ఎంతో కష్టపడితే ఏసీడీసీ అంటాను చూడండి, అలా ఉండేది. వస్తుందో రాదో తెలియని పరిస్థితి, అలాగే పంట నష్టం కూడా జరుగుతూ ఉండేది. సరే, ఈ గొడవంతా ఎందుకు, ఎన్ని తుఫాన్లు వచ్చినా పర్వాలేదు అనుకున్నారో ఏమో, ప్రభుత్వం సాయం చేస్తూ ఉంటుందండి చాలా స్కీమ్స్లో, తెలియదు మన వాళ్ళకి. అలాగా చెరువు తవ్వించుకున్నాడు, ఒక 4 చెరువులు తవ్వించుకున్నాడు ఉన్న మొత్తం పొలాన్ని. అంటే 4 చెరువులు అంటే చేపల పెంపకం కోసం గమనించండి. చేపలు కూడా ఒకే రకమైనవి కాకుండా 4 రకాల చేపలు అయితే ఈ వైరస్లు వగైరా తట్టుకోవడానికి మార్కెట్లో చాలా ఉంటుంది కదండి మాయాజాలం, రేట్లు ఫ్లక్చుయేషన్స్కి తట్టుకోవడానికి. అలాగా అంటే వ్యవసాయంలో కూడా ఇదే కరెక్ట్ అంటున్నారు. ఉన్న కొద్ది స్థలంలోనే 4-5 రకాల పంటలు వేసుకోగలిగితే అలా వేస్తున్న వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. సేమ్ రీజన్, వైరస్ల నుంచి తట్టుకోవడం దగ్గర నుంచి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల ఇది ఉపయోగపడుతుంది కాబట్టి. సరే, విషయానికి వచ్చేస్తాను. ఏ చెరువులైతే తవ్వించుకున్నాడో చెరువుల ఆదాయం బాగుంది, ఓకే, చక్కగా తీసుకుంటున్నాడు. కానీ అతనికి ఒక ఐడియా వచ్చిందండి. పందిళ్ళు. మామూలుగా మనం పందిళ్ళ మీద దొండ పందిరి, కాకర పందిరి, బీర పందిరి అలా అంటాం కదా. పందిళ్ళ మీద కాసే కాయలు అంటే పాదు, తీగ పాదులు అంటాం. తీగ పాదులు చక్కగా ఈ చెరువు స్థలాన్ని, చక్కగా చెరువు స్థలం అంటే చెరువు నీళ్లు కింద ఉంటాయి, పైన అందేలాగా పందిళ్ళు వేసేసాడు బ్యాంబూతో. అక్కడ బ్యాంబూ కూడా కాస్త చౌకగా దొరుకుద్ది. ఇక మనకి మన ఏరియాలో ఏది దొరికితే దాంతో పందిళ్ళు వేసుకోగలిగితే గట్టు ఉంటుంది, గట్టు మీదేమో చక్కగా పాదులు పెట్టాడు. ఆ పాదు దీని మీదకి పాకుతోంది, పాకుతూ కాయలు దండిగా కాస్తుంది. ఇక ప్రత్యేకంగా నీళ్లు సమస్య ఉండదు ఇక్కడ. ఇక్కడ ప్రధానమైన సమస్య నీరు కదండి అందరికీ కూడా, ఈ పాదులు కానీ ఏవైనా కానీ. సో ఈ చెరువులు ఇంకా మన ఆంధ్ర తెలంగాణలో కొంత ఏరియా, ఎక్కువ ఆంధ్ర ఏరియాలో చెరువులు సాగు అనేది బాగా పెరిగింది. అది ఏ రకమైనా కానీ ఈ చెరువు గట్ల మీద ఈ రకమైన పందిళ్ళు వేసుకొని, అంటే సారీ గట్ల మీద ఈ మొక్కలు వేసుకొని, పాదు మొక్కలు వేసుకొని, బీర, సొర్ర ఇలాంటివి ఆ పందిళ్ళకి పాకించుకుంటే ఇంకా అద్భుతాలే అన్నట్టు. చిన్న చిన్న పడవలు లాంటివి కూడా అతనే స్వయంగా తయారు చేసుకున్నాడండి. ఏం లేదు, డ్రమ్ములు ఉంటాయి చూడండి, నీళ్ళ డ్రమ్ములు, 200 లీటర్ల డ్రమ్ముల్ని అక్కడ ఫోటోలో నేను ఇస్తున్నాను చూడండి, తంబునైల్లో ఇస్తున్నాను. అది చక్కటి ఒక పడవ కింద తయారు చేసుకుని దాని మీద వెళ్ళి కోసుకొచ్చుకోవడం. సంవత్సరానికి ఒక 35,000 అడిషనల్గా అదనంగా సంపాదిస్తున్నానని చెప్తున్నాడు. అంటే 35,000 గ్యారంటీ, ఆల్రెడీ దాని మీద ఇంకొక 35,000 వస్తుంది. అంటే 35,000 కదా, లక్షలు కాదు కోట్లు కాదు అని అంటారేమో. ఆ 35,000 కూడా చాలామందికి ఇంపార్టెంట్ అండి. అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇది షేర్ చేస్తున్నాను. దయచేసి మన ఫ్రెండ్స్కి కూడా, అంటే వ్యవసాయంలో ఉన్న వాళ్ళకి, వ్యవసాయంలో అద్భుతాలు చేయాలనే వాళ్ళకి, వ్యవసాయంలో ఇంకో 4 రూపాయలు సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఏమో ఆ పటేల్ కంటే కూడా మన వాళ్ళు ఇంకా బాగా చేస్తారేమో, ఎక్కువ సాగు తీస్తారేమో, కొత్త ఐడియాలు తీస్తారేమో అనే ఉద్దేశంతో మంచి ఐడియా కదా. ఈ మధ్యకాలంలో నేనైతే ఎక్కడ చూడలేదు, ఇతని దగ్గర చూశాను. సక్సెస్ స్టోరీ కూడా కాబట్టి ఒరిస్సా అయినా మందైనా ఇంచుమించుకు ఒకే రకమైన వాతావరణం, సాయిల్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఒక్క తుఫాన్లు ఇలాంటివి, వరదలు ఒక్కటి తప్పించి ఇక ఏ అడ్డు ఉండదు ఇలాంటి వాటికి. సో మరి ఇక్కడ ఆయన సంపాదిస్తున్నది మనకి అవకాశం ఉందండి. అది బీరేస్తామా, కాకరేస్తామా, సొరేస్తామా అనేది మనది చాయిస్. తీగ పాదులు అన్నీ కూడా వేయొచ్చు, నీటికి ఇబ్బంది లేదు. ఒక్క పందిరి వేసే విషయంలో మాత్రం కొద్దిగా ఖర్చు అవుతుంది. వాళ్ళకి బ్యాంబూ చీప్గా ఉంది, మనం బ్యాంబూ కొన్ని ఏరియాలో చాలా కాస్ట్లీ ఉంటుంది. అక్కడ ఏ రకమైన ప్రణాళిక వేసుకుంటారు, ఇది ఎలా ఓవర్కమ్ చేస్తారనేది చాయిస్ మీదే. సో కానీ ఇలాంటి మంచి స్టోరీలన్నీ షేర్ చేయాలి. ఈ సక్సెస్ స్టోరీలు చాలామందికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో చాలామంది అడుగుతున్నారండి చేయమని. నాకు తెలిసిన ప్రతి స్టోరీ షేర్ చేస్తూ ఉంటాను. అయితే మనలో కూడా సక్సెస్ సాధించిన వాళ్ళు ఉంటారు. ఎక్కడో ఒరిస్సా పటేల్ స్టోరీ అక్కర్లేదు, మనలో కూడా ఉంటారు వాళ్ళు. దయచేసి కామెంట్ చేయండి, కామెంట్లో మీ వివరాలు పెట్టండి. మీ సక్సెస్ స్టోరీ పెడితే నేను రీచ్ అవుతాను.
రీచ్ అయ్యి మీతో ముందు కొలాబరీలా లేకపోతే మీ ఏరియాతో సంబంధించిన వీడియోస్ మీరు ఎలాగో పోస్ట్ చేస్తారు, మీతో లైవా ఇలాంటివి షేర్ చేసుకుందామండి. బెస్ట్ ప్రాక్టీసెస్ ముఖ్యంగా ప్రైమరీ సెక్టార్లో అగ్రికల్చర్ అండ్ లైవ్ స్టాక్ ఈ ప్రైమరీ సెక్టార్లో చాలా అవసరం. ఎందుకంటే ఇప్పటికీ జనాభాలో చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది దీని మీదే ఆధారపడి బతుకుతున్నారు. కాబట్టి ఈ సెక్టార్లో ఏ మాత్రం 4 రూపాయలు ఎక్కువ సంపాదించే అవకాశం, సక్సెస్ స్టోరీస్, ఉన్న సమస్యలకు పరిష్కారాలు దొరికితే చాలా హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. కాబట్టి ఇది ఇస్తున్నాను. నిన్న మునగ రైతుది చూశారు కదా, ఈవేళ ఇది. అలాగే కొబ్బరితో ఇక్కడే మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్కులోని 60 రకాల ప్రొడక్ట్స్ ఒక ఆయన తయారు చేస్తున్నాడని చెప్పాను. ఇక్కడ విజయవాడలో వాళ్ళ స్టోర్ కూడా ఉంది. ఇప్పుడే ఇప్పుడే సక్సెస్ అవుతున్నానండి అని చెప్పాడు ఆయన కాల్లో. త్వరలోనే ఆయన కూడా మనతో లైవ్లోకి వస్తా అన్నాడు. ముందు లైవ్ చేసి ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీ వగైరా అన్నీ కూడా చూపిస్తా అన్నాడు. అంటే కొబ్బరితో అద్భుతాలు చేయొచ్చు, కొబ్బరి అనేది పోషకాల గని అని కేరళ వాళ్ళు ఈ విషయంలో అడ్వాన్స్డ్గా ఉంటే శ్రీలంక వాళ్ళైతే ఇంకా ఇంకా అడ్వాన్స్డ్ అండి. ఇతను శ్రీలంక, కేరళ ఇవన్నీ వెళ్ళి స్టడీ చేసేసి ఒక మంచి రూట్ మ్యాప్ తీసుకున్నాడు. ఈరోజు ఆ సక్సెస్ దిశగా వెళుతున్నాడు. సో ఇక్కడ కూడా చాలామందికి అవకాశం ఉంటుంది స్వయంగా ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వాలనుకునే వాళ్ళకి. అలాగే ఎంటర్ప్రెన్యూర్స్గా అవ్వలేకపోయినా ఆ ఫ్రాంచైజీస్ తీసుకొని వాళ్ళ వ్యాపారంలో భాగం అవుతూ ఆ లాభాల్లో కూడా నేను భాగం అవుతాను, లాభాలు కూడా పంచుకుంటాననే వాళ్ళకి ఇలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఆ మహారాష్ట్ర ఆయన కూడా, ఆ ప్రొఫెసర్ గారు కూడా ఎవరైనా ఫ్రాంచైజీలు తీసుకుంటానంటే ఇస్తాను, మునగ పౌడర్ ఎలా అమ్మాలో కూడా చెప్తాను, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో కూడా చెప్తానని ఆయన అంటున్నారు. సో ఇలాంటి స్టోరీస్ అన్నీ మీకు ఉపయోగపడతాయని చెప్పి షేర్ చేస్తున్నాను. మరి మీకు నచ్చుతున్నాయా? కామెంట్లో ఒపీనియన్ చెప్పండి. దయచేసి మీరు కామెంట్లో ఒపీనియన్ చెప్తేనే నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి బద్దకించకుండా ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి మంచి విషయాలు షేర్ చేసుకుంటూ ఉందాం, ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు. Thank you.